విక్టరీ మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో నా కంటిపాప సాంగ్ ప్రోమోను మంత్రి కోమటిరెడ్డి నివాసంలో విడుదల చేశారు. కాంగ్రెస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, నాలుగో వార్డు కౌన్సిలర్ ఆనంద్ చేతుల మీదుగా ప్రోమోను శుక్రవారం రిలీజ్ చేశారు. పాట ప్రోమో విడుదల సందర్భంగా వారు మాట్లాడుతూ సృష్టిలో ప్రతి ఒక్కరికి అమ్మ ప్రేమ ఉంటుందని, అది ఎంతో స్వచ్ఛమైనదని అన్నారు. దేవుని కంటే ముందు అందరం అమ్మని తలుచుకుంటామని అన్నారు. కేశవరాజుపల్లికి చెందిన ఊట్కూరి శ్రవణ్ కుమార్ మొదటిసారిగా అమ్మపై సాంగ్ చేయడం అభినందనీయమని అభినందించారు. ఈ సాంగ్ ఎంతో ప్రజాదరణ పొంది వారి టీం ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Jukuri Ramesh, song director Utkuri Shravan Kumar, co director Benraj, Congress నాయకులు జులకంటి సైదిరెడ్డి, పోలే జయకుమార్, పెరిక అంజయ్య, గాలి నాగరాజు, కాసాని శంకర్, పాదం అనిల్, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రవణ్ గారు దర్శకత్వం వహించి ఒక సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. శ్రవణ్ గారు లోకల్గా కేశాపల్లి విలేజ్, అతను లోకల్ వాళ్ళకి అంటే అమ్మ మీద పాట అనేది ప్రతి ఒక్కరు అందరికి ఇష్టమైనది ఎవరంటే తల్లి. భూమి మీద దేవుని కంటే ముందు అమ్మనే తలుచుకుంటాం మనందరం. అమ్మ మీద సాంగ్ చేయడం అనేది మొదటి సాంగ్ చేసి శ్రవణ్ గారు మంచి హిట్ సాధించాలని ఈ సాంగ్ ప్రజల్లో తీసుకుపోయి మనందరం దాన్ని ఎక్కువ లై చూసినట్టయితే వాళ్ళు చేసిన దాని కష్టానికి ఫలితం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పాటను లైక్ చేసే విధంగా ప్రతి ఒక్కరు చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నల్గొండ పట్టణానికి చెందినటువంటి ఊట్కూరి శ్రవణ్ గారి డైరెక్షన్లో, అదేవిధంగా దిలీప్ దేవగన్ గారు పాడిన పాట, అదేవిధంగా రమేష్ మ్యూజిక్ కంపోజ్ చేసినటువంటి అమ్మ మీద పాట. మనందరికీ తెలుసు, మనం భూమి మీదకి రాగానే మొదట తలుచుకునే పేరు అమ్మ. ఆ అమ్మ మీద మంచి పాటను రాసినటువంటి దర్శకత్వం వహించిన ఊట్కూరి శ్రవణ్ గారికి, అదేవిధంగా పాట పాడిన దేవగన్ గారికి, అదేవిధంగా రమేష్ మ్యూజిక్ డైరెక్టర్ గారికి ఇంకెన్నో అవకాశాలు వచ్చి ఫ్యూచర్లో మంచి పొజిషన్కి పోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ పాటను మన అందరం కూడా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి దీనికి ఎక్కువ లైక్స్ వచ్చే విధంగా చేసినట్టయితే వాళ్ళు కష్టపడ్డందుకు దానికి ఫలితం వస్తుంది. రాబోయే రోజుల్లో వారికి ఇంకా ప్రోత్సాహం అందించినట్టయితే పెద్ద పెద్ద డైరెక్టర్లుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నల్గొండ పట్టణ ప్రజలే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని అందరు ప్రజలు కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే అమ్మ పాట కాబట్టి అందరికి ఇష్టమైన పాట కాబట్టి దీన్ని సబ్స్క్రైబ్ చేయాలని చెప్పేసి షేర్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నేను కొత్తగా ఒక మదర్ సాంగ్ చిత్రీకరించడం జరిగింది. రీసెంట్గా ఇప్పుడు సింగర్ ప్రోమో రిలీజ్ అయింది. దీన్ని నా ఫ్రెండు రమేష్ రాయడం జరిగింది. రమేష్ తుడిమిల్ల మ్యూజిక్ చేయడం జరిగింది అన్న. నేను డైరెక్షన్ చేశాను, తమ్ముడు కో డైరెక్టర్ బెన్నీ. సో మా టీం అంతా చాలా కష్టపడ్డామండి. మన నల్గొండకి వెళ్ళి ఖచ్చితంగా ఈ సాంగ్ని పెద్ద విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. మన ఛానల్ పేరు వచ్చేసి విక్టరీ మ్యూజిక్, యూట్యూబ్లో ఉంటుంది. సాంగ్ పేరు వచ్చేసి నా కంటి పాప.
కంటి పాప కంటి సెమ్మను తాకలేదమ్మా.
నీ రెక్కల కష్టంలా.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. స్వామివారి దర్శనం కోసం సుమారు ఇరవై గంటల సమయం పడుతుంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. గురువారం ఒక్కరోజే స్వామివారిని అరవై ఐదు వేల నాలుగు వందల పదహారు మంది భక్తులు దర్శించుకున్నారు. ముప్పై ఆరు వేల నూట ఇరవై ఎనిమిది మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. హుండీ కానుకల ద్వారా టీటీడీకి మూడు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల ఆదాయం లభించింది. స్వామివారి దర్శనం కోసం కంపార్ట్మెంట్లు అన్నీ నిండిపోయి శిలాతోరణం వరకు భక్తులు క్యూలైన్లో వేచి ఉన్నారు. స్వామివారి సర్వదర్శనం కోసం సుమారు ఇరవై గంటల సమయం పడుతుంది.